Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవల కాలంలో ఈ పబ్లిసిటీ అనే పేరుతోటి, లేదంటే ఇమ్మీడియట్గా మనకు కొంచెం అటెన్షన్ గ్రాబింగ్ అంటాం చూసారా, అలాగా అంటే మంచి పనులు చేస్తూ ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజా సమస్యల మీద నిజంగా మాట్లాడడానికైతే దాని ఎటువంటి అభ్యంతరం లేదు. గత 5 ఏళ్లలో అమరావతికి సంబంధించిన అంశాల మీద కావచ్చు, మిగతా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వాటి మీద పోరాడినటువంటి వాళ్ళ మీద కావచ్చు, ఎటువంటి తప్పుడు ఒపీనియన్ ప్రజల్లో లేదు. బట్ కొన్ని కొన్ని మాటలు ఈ సెన్సేషనలిజం లేదంటే అటెన్షన్ గ్రాబింగ్ అన్న దాంట్లో మాట్లాడేటువంటి ఉంటాయి చూసారా, వాటి దగ్గరికి వచ్చేసరికి ప్రజలు కూడా చేత్కరించడం మొదలుపెట్టారు. అలాగే జై భీమరావు పార్టీ అని చెప్పి Jada Sravan Kumar గారు, మాజీ జడ్జి గారు ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు చూసాం. అసలు పవన్ కళ్యాణ్ ఎవడు అని మాట్లాడినటువంటి వ్యక్తి ఎవడిని అడిగి సినిమాలు చేస్తున్నాడని ఇంకోటని, సరే అదంతా అయిపోయింది. చాలామంది చెప్పారు ఏంటంటే ఎందుకు పవన్ అనవసరంగా వారి మీద వీడియోలు చేయడం, ఎందుకు అటెన్షన్ గ్రాబింగ్ లాగే ఉంది ఇదంతా కూడా, అటెన్షన్ సీకింగ్లో ఉంది, రైట్ తీసుకొని. బట్ ఆ అటెన్షన్ సీకింగ్ అన్న దాని మీద కూడా వాస్తవాలు కొన్ని కొన్ని బయటకు వచ్చినప్పుడు చెప్పాలి కదా. ఆ పాయింట్లో ఏంటంటే శ్రవణ్ గారు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవాలనుకున్నారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ఆ మాటలోకి వెళ్లే ముందు గతంలో వరకు వచ్చినటువంటి ఓట్లు, మొన్న ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు వచ్చిన ఓట్లు ఎంత తెలుసా, వారికి 71 ఓట్లు వేశారట. 71 శ్రవణ్ కుమార్ గారికి, పార్టీ అధ్యక్షుడికి 71 ఓట్లు వేశారట. సో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవాలనుకున్నారు. పొత్తు పెట్టుకోవడం కోసం నియోజకవర్గానికి 5 కోట్ల చొప్పున పొత్తు పెట్టుకుంటే నియోజకవర్గానికి 5 కోట్ల రూపాయలు ఇవ్వాలి. మరి అది 175 నియోజకవర్గాలకి కలిపి ఒక్కొక్క దానికి 5 కోట్ల, ఆర్ఎల్స్ వీళ్ళ పొత్తులో భాగంగా ఇచ్చినటువంటి సీట్లకి వాటికి 5 కోట్ల తెలియదు. అలా ఓవరాల్గా అడిగితే ఆ లెక్కలు వేసుకుంటే 850 కోట్ల రూపాయలు, 850 కోట్ల రూపాయలు పొత్తుకి, తెలుగుదేశం పార్టీతో పొత్తుకి, మొన్న మధ్య పుట్టినటువంటి ఎన్నికల ముందే పుట్టినటువంటి పార్టీ 850 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిని అడిగారట. కుదరదు ఇవ్వడం అని అనేసరికి వెనక్కి వెళ్ళిపోయారట. పొత్తు పెట్టుకుందాం అనే సమయానికి మళ్ళీ ఆయన ఇంకో మాట కూడా అన్నారు. ఏంటనేది చూస్తే బీజేపీ జనసేన రావడంతో మమ్మల్ని పక్కన పెట్టేశారు. 5 సీట్లు అడిగాము, అలాగే నియోజకవర్గానికి 5 కోట్లు అడిగాము, అంటే 850 కోట్లు ప్లస్ 5 సీట్లు రాష్ట్రంలోన నియోజకవర్గానికి 5 సీట్లు అంటే నియోజకవర్గానికి 5 సీట్లు ఏముంటాయి? 5 సీట్లు ఉండవు కదా. జిల్లాకు 5 సీట్లు, లేదంటే ఎంపీ నియోజకవర్గంలో 5 సీట్లు ఇమ్మని అడిగారా? ఇది ఇంకో కన్ఫ్యూజన్. సో ఇలాగా అటెన్షన్ సీకింగ్ కోసం చేసిన వ్యాఖ్యానాలాగే కనిపిస్తున్నాయి. అలాగే ఇంకో కొన్ని మాటలు అన్నారు. నిజంగా వాళ్ళ కార్యాచరణ మంచిదైతే తప్పేమీ లేదు. రాబోయే 4 ఏళ్లలో కనీసం 10 నుంచి 15 లక్షల ఓటు బ్యాంకును సాధించేందుకు కృషి చేస్తాం. 10 నుంచి 15 లక్షల ఓటు బ్యాంకు అంటే ఒక ఎంపీ నియోజకవర్గంలోనా ఆర్ఎల్స్ ఓవరాల్గా స్టేట్లోనా?
ఇదో క్లారిటీ లేదు, ఇది క్లారిటీ లేనటువంటి అంశం. తర్వాత మా డిమాండ్లకు బలం చేకూరుతుంది, 15 లక్షల ఓటు బ్యాంక్ మాకుంటే డిమాండ్లకు బలం చేకూరుతుంది, ప్రభుత్వాల్ని ప్రభావితం చేసే శక్తి కూడా మాకు వస్తుంది, మా వర్గం ప్రజల హక్కులను కాపాడడానికి అధికారం అవసరం. రాజకీయంగా పరిస్థితులు అనుకూలిస్తే జగన్మోహన్ రెడ్డితో కూడా, జగన్ పార్టీతో కలిసి పనిచేయడానికైనా సిద్ధమే. అంటే అప్పుడు నియోజకవర్గానికి 5 కాస్త 10 కోట్లు అవుతాయా అంటే ఇంకా అనలేదు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితికి నియోజకవర్గానికి 5 కోట్లు అంటే ఈ ఇన్ఫ్లేషన్, రూపాయి మారక విలువ ఇవన్నీ కూడా మార్కెట్ ట్రెండ్స్ ఇవన్నీ చూసుకున్న తర్వాత రూపాయి విలువ పెరుగుతుందా ఏంటనేది చూసుకుంటే ప్రైస్లు అనేటివి పెరుగుతాయి కదా, నిత్యావసరాలు పెరిగినట్టు. అలాగే నియోజకవర్గానికి కూడా ఏమైనా పెరుగుతాయా? 10 కోట్ల రూపాయలు అప్పుడు అవుతాయా? ఇది ఆయనంతటా ఆయనే ఒప్పుకున్నటువంటి మాట. ఎస్, అడిగాను చంద్రబాబుని 850 కోట్ల రూపాయలు నియోజకవర్గానికి 5 కోట్ల చొప్పున ఇమ్మని అడిగాను. ఇది ఆయన చెప్పినటువంటిది. దేనికి ఇవ్వాలో చెప్పలేదు, ఎలా ఇవ్వాలో చెప్పలేదు. 850 కోట్ల రూపాయలు ఆషామాషి అనుకుంటున్నారా? ఇది 850 కోట్లు, మరి అది ఏ పాయింట్ అనేది వారికే తెలియాలి. చాలా పెద్ద ఇంటర్వ్యూలో చాలా సుదీర్ఘంగా జరిగినటువంటి దాంట్లో చెప్పుకుంటూ వచ్చారు. No comments on that. ఇక పవన్ కళ్యాణ్ గారి జోలికి, పవన్ కళ్యాణ్ గారు నిజంగా అంటే ఇప్పుడు ఈయన చెప్పింది ఎలా ఉందంటే, నేను పొత్తులోకి వెళ్తాను అంటే 850 కోట్లు అడిగానంటే పవన్ కళ్యాణ్ ఇంకెన్ని అడుగుంటారో, ఎన్ని కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఆయనకి ఇచ్చి ఉంటారో అనేటువంటి ఒక పాయింట్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఇప్పుడు ఈ రచ్చంతా జరుగుతుంది. కింద ఎలాగో అజెండా ఏంటి అనేది బయట పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డితో పొత్తుకు సిద్ధమే అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే మాట్లాడుతున్నటువంటి పాయింట్లు మనం చూస్తూనే ఉన్నాం. అండ్ 21 స్థానాలు, 24 సీట్లు అనుకున్నారు, దాదాపు 30 సీట్ల దాకా అనుకున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ రావడం, అలాగే అప్పటికే గ్రౌండ్ లెవెల్లో కష్టపడినటువంటి నేతలు వీళ్ళని చూడడం, ఎందుకంటే సీనియర్లకు కూడా తెలుగుదేశం పార్టీలో చాలామందికి సీట్లు ఇవ్వలేదు. ఈసారి చాలా కొత్త వాళ్ళు, కొత్త మందికి ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామంలో 21 సీట్లకు కన్ఫైన్ అయ్యారు. టోటల్గా 21కి 21 గెలిచి చూపించారు. 21కి 21 గెలిచి చూపించారు పవన్ కళ్యాణ్ గారు. అదే ఆయన స్టామినా. సో 11కి పరిమితం చేయడానికి ఇంకెంత కష్టపడ్డారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, అది కొత్తగా చెప్పక్కర్లేదు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి అనుబంధాన్ని చెడగొట్టేటువంటి వాళ్ళు ఎవరు లేరు, అంటిల్ అన్లెస్ వాళ్ళిద్దరు గొడవ పడితే తప్ప అది జరగనటువంటి పని. పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పేశారు. బట్ ఆయన్ని విమర్శించడానికి నేను ఏదో వీడియో చూస్తున్నా, రాజకీయ నాయకులు వాళ్ళ బిజినెస్లు అని చెప్పి కామెంట్స్ చేస్తూ దాని మీద ఏదో వీడియో చూసా. చేసినప్పుడు ఇందులో పవన్ కళ్యాణ్ గారి పేరు ఎక్కడైనా వస్తుందేమో, ఎందుకంటే అటు జగన్మోహన్ రెడ్డి గారిది, చంద్రబాబు నాయుడు గారిది, మిగతా నేతలది, చాలామందిది, అందరిది వచ్చింది, కానీ ఈయన పేరు రాలేదు. ఎందుకంటే ఈయనకేం వ్యాపారాలు లేవు, కుటుంబ పరంగా ఉన్నటువంటి వ్యాపారాలు ఇవి ఈయన పరంగా ఈయనకి లేవు. ఈయనది ఆ సినిమా మాత్రమే, అది కూడా పాత కమిట్మెంట్లు ఇచ్చినటువంటివే చేసుకుంటూ వెళ్తున్నారు. పైగా ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన పని ఆయన స్పష్టంగా చేసుకుంటున్నారు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు ఆయన కూడా. ఆయన మీద వీళ్ళు విమర్శలు చేయడం. ఈయనకి ఎన్నండి వచ్చింది ఓట్లు శ్రవణ్ కుమార్ గారికి? 71 ఓట్లు వచ్చాయని తెలుగుదేశం పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. ఇదిగో ఇది ఉన్నటువంటిది, ఈయన ఏకంగా 850 కోట్ల రూపాయలు అడిగాడు ఈయన, అందుకని చెప్పి ఇలా ఉంది పరిస్థితి అని జనసేన వాళ్ళు నవ్వుకుంటున్నారు ఈ వీడియో చూసిన తర్వాత.
ఆయన మాటలు చూసిన తర్వాత జనసేన వాళ్ళు నవ్వుకుంటున్నారు, ఇది ఎక్కడ గోలరా నాయన, 850 కోట్ల రూపాయలు అడిగింది, నియోజకవర్గానికి 5 కోట్ల, ఏ రకంగా, దేని గురించి అసలు? 850 కోట్ల రూపాయలు అంటే ఇప్పుడు ఏ పథకానికి ఏంటి అనేది కొంచెం లెక్కనే చూసారా లేదా అసలు అని చెప్పి కామెంట్లు కూడా చేస్తున్నారు. వీళ్ళు పవన్ కళ్యాణ్ విమర్శించడానికి వీళ్ళు ముందుంటారు. మరి దీనికి ఎంత ప్యాకేజ్ ఏమన్నా తీసుకున్నారా విమర్శించడం కోసం అనేది చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు. ఏమన్నా సమాధానాలు ఉన్నాయా? ఉండవు. పవన్ కళ్యాణ్ గారి శాలరీ మీద ఏమైనా ఆలోచన ఉందా అసలు? అబ్బే లేదు, మేము అవన్నీ ఎందుకు పట్టించుకుంటాం, మేము ఆయన జీతం అనాథ పిల్లలకి ఇచ్చేస్తున్నారు, అవసరం లేదు మాకు, అవసరమే లేదు. రెమ్యునరేషన్లో వచ్చేటువంటి దాంతో ఎక్కడన్నా రైతులకనో ఇంకొకళ్ళకనో కడప స్మార్ట్ కిచెన్ లాంటి వాటికనో ఇస్తున్నారు. అలాగే కొన్ని గ్రంథాలయాలకు ఇస్తున్నారు పుస్తకాలు కొనడానికి కోసం. ఆయన ఎక్కడైనా పర్యటనకు వెళ్ళినప్పుడల్లా అక్కడ ఏమైనా ఉంటే అక్కడ వాళ్ళకి ఇస్తున్నారు, తెలియకుండానే చాలామందికి సాయం చేస్తున్నారు. ఇవన్నీ మాకెందుకు? పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి ప్యాకేజ్ అమ్ముడుపోయాడు అంతే, అదే విమర్శ. ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా గత వైసీపీ ప్రభుత్వంలాగే చేస్తోంది, ప్రశ్నించిన వాళ్ళని కేసులు పెట్టడాలు, అరెస్ట్ చేయడాలు ఇవన్నీ చేస్తోంది అని. కొన్ని విషయాల్లో నిజంగానే ఎమ్మెల్యేల పరిస్థితి వాళ్ళ లోకల్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి విషయాల్లో ఒక పాయింట్ వరకు యాక్సెప్ట్, ఒకే ఒక పాయింట్ వరకు యాక్సెప్ట్ చేయొచ్చేమో, కానీ ఈ పర్టికులర్ అంశంలో మిగతా విషయాల్లో తప్పేమీ లేదండి. ఎందుకంటే విశృంఖలమైనటువంటి సోషల్ మీడియా స్వేచ్ఛ వీటితోటి అరెస్ట్ మన్నెవడు చేస్తాడులే, చంద్రబాబు పని అయిపోయింది, పవన్ కళ్యాణ్ని మనం ఇలా అంటే పడుంటాడు, ఏం చేస్తాడులే ఆయన మాత్రం, లోకేష్ని మనం పొద్దున్నుంచి రాత్రి దాకా ఆడుకుంటూనే ఉన్నాం, ఆయన మాత్రం ఏం చేస్తాడులే, అంతకుమించి ఏం చేయడానికి చెప్పడానికి లేదు. ఇన్ని పాయింట్స్తో ఇన్ని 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 పాయింట్స్ పెట్టుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతుంటే అరెస్ట్ చేయకుండా ఉండడం అనేది కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుంది. చాలా తక్కువ. ఏదైనా సోషల్ మీడియా అరెస్ట్ ఏమైనా జరిగింది అంటే ఆధారాలు వాస్తవాలు లేకుండా అయితే ఎక్కడ జరగట్లేదు అనేది మాత్రం వాస్తవం. సో ఇగో ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ఇది చేసేటువంటిది అనమాట. ఏమనాలి? ఇక మీ విజ్ఞతగా వదిలేస్తున్నా, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.